ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ టాలీవుడ్ స్టార్ హీరో Pawan Kalyan గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. టాలీవుడ్లోనే నెంబర్ 1 హీరోగా కొనసాగుతూనే మరోవైపు రాజకీయాల్లో కూడా నెంబర్ 1 పొలిటికల్ స్టార్ అయిపోయారు ఆయన. తన పవర్ ఏంటో 2024లో చూపించాం. తర్వాత 2029లో కూడా Pawan Kalyan గారి క్రేజ్ మరింత పెరిగిపోబోతోంది రాజకీయాల్లో. దీంతో ఒక్కసారిగా ఈ టాలీవుడ్ స్టార్ హీరో Pawan Kalyan గారి పేరు మారుమోగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు రాజకీయాల్లో రాణిస్తూనే పలు రకాల సినిమా షూటింగ్లో తలరిస్తున్న విషయం విదితమే. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు తాజాగా వైసీపీ మాజీ ముఖ్యమంత్రి మన వైఎస్ జగన్ గారిని కలిసే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. అయితే లేటెస్ట్గా న్యూస్ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఈ భేటీ అత్యంత ఆదరణ సంపాదించుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు తెలుగు ఇండస్ట్రీలో వరుస సినిమా షూటింగ్లతో వెళ్తున్నారు టాలీవుడ్ స్టార్ హీరో Pawan Kalyan గారు. ప్రస్తుతం ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాతో బిజీగా మారిపోయిన ఆయన ఈ సినిమాను వచ్చేడాది ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్న విషయం తెలిసిందే. టాలీవుడ్ ఇండస్ట్రీలోనే నెంబర్ 1 హీరోగా కొనసాగుతున్నారు Pawan Kalyan గారు. గబ్బర్ సింగ్ సినిమాతో అద్భుత ఘన విజయం సాధించిన తర్వాత డైరెక్టర్ హరీష్ శంకర్ దర్శకత్వంలో మరో సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. ఆ సినిమానే ఉస్తాద్ భగత్ సింగ్.